నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో 1970లో Palma de Mallorca Interzonal టోర్నమెంట్లో రౌండ్ 7లో బాబీకి అలాగే మిలాన్ మతులోవిచ్కి మధ్య జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. బాబీ గురించి నేను కొత్తగా చెప్పడానికైతే ఏం లేదు, కానీ మిలాన్ మతులోవిచ్ గురించి చెప్పాలంటే ఆయన యూగోస్లేవియా దేశస్థుడు, సెర్బియాలో పుట్టారు. 1960 నుండి 1970 వరకు second best Yugoslavia grand master అని చెప్పుకోవచ్చు, గ్రిగోరిచ్ వెనకాతల అలాగే బోరిస్లావ్ యుకోతో సమానంగా. అలాగే మిలాన్ మతులోవిచ్ 1958వ సంవత్సరంలో 4 ట్రైనింగ్ గేమ్స్ ఆడారు బాబీతో. ఆ 4 గేమ్స్లో ఒక గేమ్ గెలిచారు, 2 గేమ్స్ డ్రా అయ్యాయి, అలాగే 2 గేమ్స్ ఓడిపోయారు బాబీ చేతిలో. అలాగే మిలాన్ మతులోవిచ్ యూగోస్లేవియా ఛాంపియన్షిప్ని 2 సార్లు గెలుచుకున్నారు. అలాగే యూగోస్లేవియా దేశాన్ని చాలా చెస్ ఒలింపియాడ్స్లో రిప్రజెంట్ చేశారు. కాబట్టి Bobby Fischer opponent Milan Matulovic ఒక స్ట్రాంగ్ ప్లేయరే. మరి చూద్దాం ఇలాంటి స్ట్రాంగ్ ప్లేయర్ బాబీ ఫిషర్ లాంటి గొప్ప ప్లేయర్స్ని ఎలా హ్యాండిల్ చేస్తారో. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. బాబీ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to e4, king's pawn opening, pawn to c5, Sicilian defense, knight f3, open Sicilian, knight c6, bishop b5, Rossolimo variation, pawn to g6, pawn to c3, knight f6, queen e2, bishop g7, pawn to e5, knight d5, queen c4. ఈ మూవ్తో బాబీ c5లో ఉన్న పాన్ని అలాగే ఈ నైట్ని అటాక్ చేస్తున్నారు. దీనికి మిలాన్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ c7. అలా కాకుండా ఈ పొజిషన్లో మిలాన్ కానీ తన క్వీన్ని b6కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Queen b6. ఇప్పుడు బాబీ కానీ మిలాన్ నైట్ని ఇలా క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు మిలాన్ బాబీ బిషప్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. Pawn to d4, pawn to d6, e captures d6, e captures d6, queen e2 check. ఈ పొజిషన్లో మిలాన్ తన బిషప్ని ఇలా e6 కానీ లేకపోతే తన కింగ్ని ఇలా f8 కానీ ఇలా మూవ్ చేస్తారు. ఒకవేళ బిషప్ని e6కి మూవ్ చేస్తే పర్వాలేదు, కానీ కింగ్ని f8కి మూవ్ చేస్తారంటే క్యాజింగ్ చేసే అవకాశాన్ని కోల్పోతారు. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన క్వీన్ c4 అనే మూవ్కి మిలాన్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ c7. ఇది ఒక ఇంట్రెస్టింగ్ మూవ్ అని చెప్పొచ్చు. అలాగే ఇది ఒక పాన్ సాక్రిఫైస్. బాబీ ఈ పాన్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేస్తారు. అంటే బాబీకి ఒక ఛాలెంజ్ విసురుతున్నట్టే బాబీ ఆ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసి ఆడిన move bishop capture c6, d capture c6, దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ క్యాప్చర్ C5. Bobby ఒక పాన్ అయితే క్యాప్చర్ చేయగలిగారు, కానీ ఇప్పుడు గేమ్ బాబీకి కొంచెం కష్టమైపోతుంది. ఎలాగో చూడండి. క్వీన్ D3, ఇదొక మంచి మూవ్ మిలాన్ తరపు నుండి. ఈ పొజిషన్లో బాబీ తన సీ పాన్ని ఆల్రెడీ C3కి ఇలా పుష్ చేస్తారు కాబట్టి ఇప్పుడు మిలాన్ క్వీన్ని ఇలా అటాక్ చేయలేరు. అలాగే బాబీ తన సీ పాన్ని C3కి పుష్ చేస్తారు కాబట్టి ఇప్పుడు తన నైట్ని కూడా ఇలా C3కి మూవ్ డెవలప్ చేయలేరు. D2కి కూడా డెవలప్ చేయలేరు, ఎందుకంటే D2లో కూడా ఒక పాన్ అడ్డుగా ఉంది కాబట్టి. ఈ పొజిషన్లో బాబీ ఒక పాన్ అప్లో ఉన్నారు కాబట్టి ఈ పొజిషన్లో బాబీ క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ చేస్తారు, తన క్వీన్ని ఇలా E3కి మూవ్ చేసి. కానీ మిలాన్ ఈ పొజిషన్లో క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఒప్పుకోరు. బాబీ ఆడిన క్వీన్ E3 అనే మూవ్కి మిలాన్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ F5. మీరు గమనించారో లేదో ఈ పొజిషన్లో బాబీ కింగ్ సైడ్ క్యాస్లింగ్ చేసుకోలేరు, ఎందుకంటే మిలాన్ తన క్వీన్తో ఇలా అడ్డుకుంటున్నారు కాబట్టి. అలాగే ఈ పొజిషన్లో మిలాన్ తన బిషప్ని F5కి డెవలప్ చేసి తన క్వీన్ని డిఫెండ్ చేసుకుంటున్నారు. అలాగే ఒక పీస్ని కూడా డెవలప్ చేశారు. దీనికి బాబీ ఇచ్చిన response queen captures D3, bishop captures D3. ఇప్పుడు క్వీన్ చేసే పని బిషప్ చేస్తుంది. ఇలా అటాక్ చేసి బాబీని కింగ్ సైడ్ క్యాస్లింగ్ చేసుకొని ఇవ్వడం లేదు. ఈ పొజిషన్లో బాబీ తన నైట్ని అయితే డెవలప్ చేయలేరు, ఎందుకంటే ఆ డెవలప్ చేసే రెండు స్క్వేర్స్ మీద తన పాయింట్సే ఉన్నాయి కాబట్టి. అలాగే A3కి డెవలప్ చేయడం అంత మంచి ఆలోచన కాదు. అందుకే మిలాన్ ఆడిన బిషప్ క్యాప్చర్స్ D3 అనే మూవ్కి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ D1. ఈ పొజిషన్లో బాబీ ఏం ప్లాన్ చేస్తుందంటే రుక్ E1ని ప్లాన్ చేస్తున్నారు. దీనికి మిలాన్ ఇచ్చిన response knight E6, knight E1, attacking Milan's bishop on D3, knight F4. ఇప్పుడు బాబీ కానీ తన నైట్తో మిలాన్ బిషప్ని ఇలా క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు మిలాన్ తన నైట్తో రీక్యాప్చర్ చేసేస్తారు. బాబీ అదే చేస్తారు. Knight captures D3, knight captures D3. ఈ పొజిషన్లో బాబీ తన కింగ్ని ఇలా C2కు మూవ్ చేయవచ్చు. కానీ ఈ పొజిషన్లో బాబీ ముందు తన ఎఫ్ పాన్ని పుష్ చేస్తారు, పాన్ టు F4. ఇది బాబీ తరపు నుండి ఒక పాన్ సాక్రిఫైస్, అలాగే ఒక ఎక్స్చేంజ్ కూడా సాక్రిఫైస్ చేస్తున్నారు బాబీ. ఈ పొజిషన్లో మిలాన్ తన నైట్ని ఇలా F2కు మూవ్ చేసి బాబీ కింగ్ని అలాగే రుక్ని ఫోర్క్ చేయొచ్చు. లేకపోతే ఈ పొజిషన్లో మిలాన్ తన నైట్తో F4లో ఉన్న పాన్ని ఇలా క్యాప్చర్ చేశారనుకోండి, నైట్ క్యాప్చర్స్ F4. అప్పుడు బాబీ సింపుల్గా తన డి పాన్ని D4కి ఇలా పుష్ చేస్తారు. ఇప్పుడు బాబీకి ఇందాకలున్న ప్రాబ్లం అయితే లేదు. ఈ పొజిషన్లో బాబీ మంచిగా యాక్టివిటీని గెయిన్ చేసేస్తారు. బ్యాక్కి వెళ్తున్నాం.
బాబీ ఆడిన పాన్ టు F4 అనే మూవ్కి మిలాన్ ఇచ్చిన response bishop H6. Milan activity కోసం వెళ్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన response king C2, attacking the D3 knight. ఈ పొజిషన్లో మిలాన్ కానీ తన నైట్తో F4లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight captures F4, pawn to D4. ఇప్పుడు F4లో ఉన్న ఈ నైట్ పిన్ అయిపోయింది, ఎందుకంటే H6లో ఉన్న ఈ బిషప్కి ఏ డిఫెన్సు లేదు. Pawn to G5, pawn to G3, knight D5, pawn to H4. ఇప్పుడు G5లో ఉన్న ఈ పాన్ పిన్ అయిపోయింది, ఎందుకంటే H6లో ఉన్న బిషప్కి ఏ డిఫెన్సు లేదు. ఇలాగని జరుగుంటే ఫిషర్కి చాలా బాగుండేది, ఎందుకంటే ఇక్కడ ఫిషర్ బెటర్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ ఈ పొజిషన్లో మిలాన్ మెటీరియల్ కోసం వెళ్ళలేదు. బాబీ ఆడిన కింగ్ C2 అనే మూవ్కి మిలాన్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ క్యాప్చర్ C1. ఈ పొజిషన్లో బాబీ వెంటనే C1లో నైట్ని క్యాప్చర్ చేయరు, ఎందుకంటే ఆ నైట్ని క్యాప్చర్ చేయడానికి బోల్డంత టైం ఉంది బాబీకి. అందుకే ఈ పొజిషన్లో బాబీ ఆడిన మూవ్ రుక్ E1. ఈ పొజిషన్లో మిలాన్ కానీ తన బిషప్తో F4లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop captures F4, pawn to G3, bishop H6, king capture C1. కానీ ఎందుకో మిలాన్ ఈ లైన్ కోసం వెళ్ళలేదు, ఎందుకంటే Milan active type of game కోసం ఇష్టపడుతున్నారు గేమ్ స్టార్టింగ్ నుంచి. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన రుక్ E1 అనే మూవ్కి మిలాన్ ఇచ్చిన response Milan castles queen side. ఈ మూవ్తో మిలాన్ సెమీ ఓపెన్ D ఫైల్ని తన రుక్తో ఎలా కంట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు బాబీ C1లో నైట్ని క్యాప్చర్ చేస్తారు తన కింగ్తో. King captures C1, bishop captures F4, pawn to G3, defending the H2 pawn, bishop H6, king C2, unpinning the D2 pawn, rook D5, pawn to B4. Fischer తన క్వీన్ సైడ్ ఎక్స్పాన్షన్ని స్టార్ట్ చేశారు. దీనికి మిలాన్ ఇచ్చిన response pawn to B6, pawn to A4, pawn to A5, B captures A5, B captures A5, rook E4, rook H to D8, pawn to D4, pawn to C5, king D3, C captures D4, C captures D4, bishop G7, king E3, unpinning the d4 pawn, bishop back to h6 check, king back to d3, bishop back to g7. ఈ పొజిషన్లో ఫిషర్ మూవ్స్ని రిపీట్ చేసుకుని గేమ్ని డ్రా చేయాలనుకోవట్లేదు. అందుకే ఈ పొజిషన్లో ఫిషర్ ఆడిన move king c4, pawn to f5, attacking the e4 rook. కానీ ఈ పొజిషన్లో రుక్ని మూవ్ చేయకుండా ఫిషర్ ఆడిన move knight c3, attacking the c5 rook. అలాగే ఈ పొజిషన్లో మిలాన్ కూడా తన రుక్ని మూవ్ చేయకుండా ఆడిన మూవ్ పాన్ టు e6. ఇది ఒక మంచి మూవ్ అని చెప్పొచ్చు.
ఈ పొజిషన్లో బాబీ కానీ తన నైట్తో మిలాన్ రుక్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఈ గేమ్ ఓడిపోవాల్సి వస్తుంది. ఎందుకో చూడండి. Knight captures d5. ఇప్పుడు మిలాన్ సింపుల్గా తన ఈ పాన్తో d5లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేసేస్తారు, అది కూడా చెక్తో. ఈ క్యాప్చర్స్ d5 check. ఈ పొజిషన్లో బాబీ తన E4లో ఉన్న రుక్ని కోల్పోతారు. ఇలా బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో బాబీ తన నైట్తో మిలాన్ రుక్ని క్యాప్చర్ చేయకూడదు, d5లో ఉన్న రుక్ని. మిలాన్ ఆడిన పాన్ టు e6 అనే మూవ్కి బాబీ ఇచ్చిన response rook h4, attacking the h7 pawn, pawn to g5, attacking the h4 rook, rook captures h7. ఇప్పుడు d4లో ఉన్న పాన్కి ఏ డిఫెన్స్ లేదు, అందుకే ఈ పొజిషన్లో మిలాన్ తన రుక్తో d4లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తారు. Rook captures d4 check, king b5. ఈ మూవ్తో ఫిషర్ మిలాన్ కింగ్డమ్లోకి ఎంటర్ అవుతున్నారు. కాబట్టి ఇది కొంచెం రిస్క్ తీసుకున్నట్టే. చూద్దాం గేమ్ ఏమవుతుందో. బాబీ ఆడిన కింగ్ b5 అనే మూవ్కి మిలాన్ ఇచ్చిన response bishop capture c5, rook c1, rook b4 check. ఈ మూవ్తో మిలాన్ బాబీ కింగ్ని ఏ ఫైల్కి ఫోర్స్ చేస్తున్నారు. అలాగే ఈ మూవ్తో మిలాన్ తన ఏ పాన్ని సాక్రిఫైస్ చేస్తున్నారు. బాబీ ఆ పాన్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేస్తారు. King captures a5. దీనికి మిలాన్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ c4. ఈ మూవ్తో మిలాన్ ఎటువంటి డిస్కవర్డ్ అటాక్స్కి ఛాన్స్ ఇవ్వడం లేదు. అంటే ఒకవేళ ఈ రుక్ ఇక్కడ లేకపోయి ఉంటే అప్పుడు ఈ నైట్ మూవ్ అవ్వగానే ఇలాగని ఇలాగని మూవ్ అయిన వెంటనే అప్పుడు రుక్తో మిలాన్ కింగ్ పైన చెక్ అవుతుంది. కాబట్టి ఆ డిస్కవర్డ్ అటాక్స్ని మిలాన్ తన రుక్ని c4కి మూవ్ చేసి ఆపేస్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన response knight e2, offering to exchange rooks, rook d5 check, king b6, rook d2 c5, doubling the rooks along the c file, rook capture c4, rook capture c4, pawn to h4. Fischer తనకంటూ ఒక పాస్ పాన్ని క్రియేట్ చేసుకుందాం అనుకుంటున్నారు కింగ్ సైడ్, ఎందుకంటే ఎలాగా క్వీన్ సైడ్ ఫిషర్కి ఒక పాస్ పాన్ ఉంది. దీనికి మిలాన్ ఇచ్చిన response rook c2, attacking the e2 knight. ఇప్పుడు చూడండి, ఈ నైట్కి చాలా తక్కువ స్క్వేర్స్ ఉన్నాయి, ఎందుకంటే నైట్ వెళ్ళే స్క్వేర్స్ అన్నింటినీ బిషప్ కంట్రోల్ చేస్తుంది. ఇలా చూడండి, ఈ స్క్వేర్ని బిషప్ కంట్రోల్ చేస్తుంది, ఈ స్క్వేర్ని బిషప్ కంట్రోల్ చేస్తుంది, ఇలా ఈ స్క్వేర్ని రుక్ కంట్రోల్ చేస్తుంది, ఈ స్క్వేర్ని ఈ బిషప్ ఇలా కంట్రోల్ చేస్తుంది. ఇంకా ఇక్కడ మిగిలింది G1 square ఒకటే. ఒకవేళ నైట్ కానీ G1కు మూవ్ చేశారనుకోండి, అప్పుడు మిలాన్ సింపుల్గా తన జీ పాన్ని G4కి ఇలా పుష్ చేస్తారు. ఇప్పుడు చూడండి, నైట్ ఇరుక్కుపోయినట్టుంది. నైట్ వెళ్ళగలిగే స్క్వేర్స్ అయినా ఈ టూ స్క్వేర్స్ని మిలాన్ తన జీ పాన్తో కంట్రోల్ చేస్తున్నారు. అలాగే ఈ స్క్వేర్ని రుక్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఈ పొజిషన్లో బాబీ తన నైట్ని కోల్పోతారు. బ్యాక్కి వెళ్తున్నాం.
అందుకే ఈ పొజిషన్లో బాబీ తన నైట్ని సాక్రిఫైస్ చేసి ఆడిన move H captures G5, rook captures E2, pawn to G6, rook B2 check, king A6, rook B4, attacking the A4 pawn. ఈ పొజిషన్లో బాబీ కానీ తన కింగ్ని A5కి మూవ్ చేశారనుకోండి, కింగ్ A5, అప్పుడు మిలాన్ సింపుల్గా తన రుక్ని ఇలా G4కి మూవ్ చేస్తారు. ఇప్పుడు బాబీ తన జీ పాన్ని ఇలా G7కి పుష్ చేయలేరు. బ్యాక్కి వెళ్తున్నాం. అలా కాకుండా ఈ పొజిషన్లో బాబీ తన ఏ పాన్ని A5కి పుష్ చేశారనుకోండి, పాన్ టు A5, అప్పుడు మిలాన్ మళ్ళీ తన రుక్ని ఇలా G4కి మూవ్ చేసేస్తారు. ఇందాక జరిగిందే ఇప్పుడు కూడా జరిగింది. ఇప్పుడు బాబీ తన జీ పాన్ని G7కి ఇలా పుష్ చేయలేరు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో బాబీ డైరెక్ట్గా తన జీ పాన్ని G7కి పుష్ చేసేస్తారు. Pawn to G7. ఇప్పుడు నెక్స్ట్ మూవ్లో బాబీ తన G7లో ఉన్న పాన్ని ఇలా G8కి పుష్ చేసి క్వీనింగ్ చేసేసుకుంటారు. కాబట్టి ఈ పొజిషన్లో మిలాన్ తన బిషప్ని సాక్రిఫైస్ చేసుకోవాల్సి వస్తుంది. Bishop captures G7, rook captures G7. ఇప్పుడు మిలాన్ బాబీ A4లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసేస్తారు, అది కూడా చెక్తో. Rook captures A4 check, king B5, rook D4. ఈ పొజిషన్లో మిలాన్ 2 పాన్ అప్లో ఉన్న ఆయన ఎటువంటి అడ్వాంటేజ్ తీసుకోలేరు. ఈ పొజిషన్లో బాబీ తన కింగ్తో ఆ పాన్స్ దగ్గరికి అయితే వెళ్ళలేరు, ఎందుకంటే మిలాన్ తన రుక్తో D5లో ఒక బ్లాక్ చేస్తారు ఇలా. అలా అని మిలాన్ కింగ్ కూడా ముందుకు రాలేదు, ఎందుకంటే బాబీ తన రుక్తో 7th ర్యాంక్లో కంట్రోల్ చేస్తున్నాడు కాబట్టి మిలాన్ కింగ్ 8th rank అంకితం అయిపోతుంది. దీనికి బాబీ ఇచ్చిన response rook E7 attacking the E6 pawn, rook E4 defending the E6 pawn, king C5. Fischer తన కింగ్ పొజిషన్ ఇంప్రూవ్ చేస్తున్నారు. మిలాన్ కూడా అదే చేస్తారు. King D8, rook A7, king E8, king D6, king F8, rook B7, rook E3, rook A7, rook E1, rook B7, rook E4, rook back to A7, rook E2, rook B7, rook back to E3, attacking the G3 pawn, rook back to A7, king G8, rook back to B7, rook E1, rook E7, attacking the E6 pawn, rook E3, rook captures E6, rook captures G3, king E5. ఈ పొజిషన్లో ఇద్దరు ప్లేయర్స్ డ్రాకి ఒప్పుకుంటారు.
ఒకవేళ ప్లేయర్స్ కానీ డ్రాకి ఒప్పుకోకపోతే గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Rook f3, rook f6, king g7, rook captures f5, rook captures f5 check, king captures f5. ఇప్పుడు చూసారా గేమ్ ఎలా డ్రా బై ఇన్సఫిషియెంట్ మెటీరియల్ అయిపోయిందో. అందుకే దీన్ని ముందే చూసి ప్లేయర్స్ డ్రాకి ఒప్పుకున్నారు. బాబీ తన మొదటి గేమ్ డ్రా చేసిన తర్వాత వరుసగా 5 కన్సిక్యూటివ్ విన్స్ సాధించి ఆ తర్వాత మళ్ళీ ఈ గేమ్ మిలాన్తో డ్రా చేశారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో 1970వ సంవత్సరంలో పాల్మా డి మల్లోర్కా ఇంటర్జోనల్ టోర్నమెంట్లో గేమ్ 7 బాబీ ఫిషర్కి మిలాన్ మటులోవిచ్కి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బటన్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.